కొన్నట్లే ఉంటాయి. ఇంట్లో చేశారంటే ఎవరు నమ్మరు.
పచ్చిగా
లేకుండా మిస్టేకే రాకుండా ఈజీగా పర్ఫెక్ట్ కొలతలతో ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ట్రై చేయండి.
ఇంకెందుకు
రెసిపీ స్టార్ట్ చేసేసుకుందాము. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకుని ఒక కప్పు మైదా పిండి వేసుకోవాలి.
ఒక
3 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి, కాచిన నెయ్యి. కొంచెం సాల్ట్ వేసుకుని మొత్తం రబ్ చేసుకుంటే ఈ విధంగా కలిపేసుకోవాలి. నెయ్యి పూర్తిగా కలిసిన తర్వాత ఈ విధంగా ముద్ద చేస్తే ముద్ద అవ్వాలి, లేదు అంటే ఇంకొంచెం నెయ్యి యాడ్ చేసుకోవచ్చు. వాటర్ పోసుకుని పిండిని చపాతీ ముద్ద ఉంటుంది కదా, ఆ విధంగా కలుపుకోవాలి. మరీ గట్టిగా కాదు, అలాగని మరీ మెత్తగా కాదు, స్మూత్ డౌ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. కలిపెట్టుకున్న దాని మీద మూత పెట్టి ఒక 15 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని ముప్పావు కప్పు పంచదార వేసుకోవాలి.
కొని
ఒక కప్పు పిండికి ముప్పావు కప్పు పంచదార సరిపోద్ది.
అదే
ముప్పావు కప్పుతో వాటర్ కూడా పోసుకుని పంచదార మెల్ట్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. దీనికి పాకం అంటూ ఏం లేదు, అలాగని గులాబ్ జామ్ పాకం కూడా కాదు. 2 యాలకులు దంచుకుని ఇందులో వేసుకుని కలుపుకోవాలి. పంచదార అంత కరిగిన తర్వాత చేత్తో పట్టుకుంటే ఈ విధంగా జిగురుగా ఉంటే సరిపోద్ది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఈ పాకం చల్లారకుండా మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. కలిపెట్టుకున్న పిండిని ఒకసారి స్మూత్ గా కలుపుకుని 4 బాల్స్ కింద రెడీ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. పిండి చల్లుకుని ఒక్కొక్కటి చపాతీ కింద రోల్ చేసుకోవాలి. పల్చగా కొంచెం పెద్ద సైజులో వచ్చేలాగా చేసుకుంటే సరిపోద్ది. ఒకటి చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత సెకండ్ వన్ కూడా ఈ విధంగా చేసుకుని ఒక గిన్నెలోకి ఆయిల్ వేసుకుని దీనిలో కొంచెం మైదా పిండి వేసుకుని రెండు మిక్స్ చేసుకోవాలి. ఇది పేస్ట్ లాగా అయింది కదా, దీన్ని ఈ చపాతీ మీద వేసేసుకోవాలి. పైన మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా స్పూన్తో ఈ విధంగా ఈవెన్గా చేసేసుకోవాలి. ముందు చేసుకున్న చపాతీని పైనుంచి వేసేసుకుని పైన వైపు కొంచెం పొడిపిండి చల్లుకుంటూ ఈ విధంగా రోల్ చేసేసుకోవాలి. ఈ చివరికి వచ్చేసరికి స్టిక్ అవ్వదు. ఈ విధంగా ప్రెస్ చేసుకుని కొంచెం వాటర్తో అద్దుకుంటే పూర్తిగా స్టిక్ అయిపోతుంది. చివరిలో సమానంగా ఉంటుంది కదా, ఇది కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. అది కూడా ఫ్రై చేసేసుకోవచ్చు ఇంట్లోనే కాబట్టి. 1 ఇంచ్ వెడల్పు ఉండేలాగా అన్ని ఈక్వల్గా సమానంగా కట్ చేసుకోవాలి. ఫైనల్గా లైట్గా పైనుండి ప్రెస్ చేసుకుంటే సరిపోద్ది. ఇలా చేయడం వల్ల కాజా షేప్ కరెక్ట్గా వస్తుంది, పొడవుగా ఉంటాయి. లేదు అంటే రౌండ్ షేప్ వచ్చేస్తాయి. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి డీప్ ఫ్రైకి సరిపడా. ఆయిల్ గోరువెచ్చగా అయిన తర్వాత ఈ కాజాలన్నీ వేసేసుకుని వాటంతట అవే పైకి వస్తాయి. ఇవిగోండి, ఇలా పైకి వచ్చినప్పుడు మీడియం హీట్లోకి పెట్టుకుని గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకున్నామంటే పై పైన ఫ్రై అయిపోయి లోపల పచ్చిగా ఉంటాయి. ఇదిగోండి, ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయినాయి. చిల్లులు గరిటలోకి తీసేసుకున్నామంటే ఎక్స్ట్రా ఉన్న ఆయిల్ ఏమైనా ఉంటే కిందకు వచ్చేస్తుంది. ఇవి వేడిగా ఉన్నప్పుడే డైరెక్ట్ పాకంలో వేసేసుకోవాలి. పాకం కూడా వేడిగా ఉండాలి. పాకం అంతా పట్టేటట్టు అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఉండాలి, పైకి కిందకి. ఇవి సెకండ్ బ్యాచ్ అనమాట. ఇవి వేసుకునేటప్పుడు ఏంటంటే ఆయిల్ బాగా హీట్ మీద ఉంటుంది కదా, అలా డైరెక్ట్గా వేసేయకూడదు, వెంటనే మాడిపోతాయి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని గోరువెచ్చగా అయిన తర్వాత స్టార్టింగ్ ఎలాగైతే చేసుకున్నామో సేమ్ అలానే ప్రాసెస్ చేసుకోవాలి. చూడండి, చక్కగా జ్యూసీగా ఉన్నాయి. ఈ పాకం పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. చూడండి, చూస్తాక ఎలా ఉన్నాయి, షాప్లో కొన్నట్లే ఉన్నాయి కదా, టేస్ట్ కూడా అలానే ఉంటాయి, ఇంకా బాగుంటాయి అనమాట. పర్ఫెక్ట్గా లేయర్ కాజా రెడీ అయిపోయింది. వీడియో ఎలా ఉంది కమెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి. Thank you, thanks for watching.